ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ని ప్రారంభించుకుందాం. వచ్చిన వారందరూ భయభక్తులతో కూర్చోండి. ప్రార్థనతో ఈ సెమీ క్రిస్మస్ వేడుకను మనం ఆరంభించుకుందాం. వచ్చిన మీ అందరికి వందనాలు. అందరి చేతులు జోడించి చెప్పండి అమ్మా, వందనాలు. మంచిది. ప్రార్థనతో ఈ కూడికను ఆరంభించుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రం నాయనా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరే మాకు తోడై ఉండండి. ప్రతి కార్యక్రమంలో మీరే మాకు తోడై ఉండమని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి.
పాస్టర్ గారు ఒక్క నిమిషం, పాస్టర్ గారు ఒక్క నిమిషం. అమ్మా ఆ బాక్స్ కొంచెం ఇటు జరపండి అమ్మా. ఆ బాక్స్ బాబు, ఈ బాక్స్ కొంచెం ఇటు జరపండి అమ్మా. మీరు ఇటు జరగండి అమ్మా, కొంచెం ఇటు జరగండి. అబ్బాయి మీరు ఇటు జరగండి. అయ్యా కుర్చీలో కూర్చోండి, వచ్చి కింద కూర్చోాలండి, ఇటు వచ్చి కుర్చీలో కూర్చోండి. పాస్టర్ గారు అయిపోయింది పాస్టర్. కానీ కానీ పాస్టర్ కానీ కానీ కానీ
ఏంటయ్యా ప్రార్థన కూడా చే- ప్రార్థన కూడా చేయనీయకుండా సంఘ పెద్ద అయినంత మాత్రం నువ్వు వచ్చి నన్ను అడ్డగిస్తావా ఏంటి? స్తోత్రం తండ్రి, నీకు వందనాలు. అందరు కళ్ళు మూసుకోండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ రోజు జరుగుతున్న ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని.
పాస్టర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం పాస్టర్ గారు.
ఏంటయ్యా నువ్వు?
అందరూ ఎట పడితే అటు కూర్చోండి, చెప్పలేదు పాస్టర్ గారు. అమ్మా ఆడవాళ్ళందరూ ఇటు కూర్చోండి అమ్మా, మగవాళ్ళందరూ ఇటు కూర్చోండి, పిల్లలు వచ్చి ముందు కూర్చోండి అమ్మా. అమ్మ కింద కూర్చోాలండి, కుర్చీలో కూర్చోండి అమ్మా. అబ్బాయి వాలంటీర్లు ఏం చేస్తారు అబ్బాయి మీరు అనగాల? ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే ఏది మీరు అసలు ముందుకు వచ్చి కుర్చీలేండి అమ్మా. కింద కూర్చోండి, కుర్చీలో కూర్చోండి అమ్మా. కానీ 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 లేట్ అవుతుంది, కానీ కానీ
ఏంటయ్యా ఇంకా ప్రార్థన కూడా మొదలుపెట్టలే, రెండు సార్లు వచ్చావయ్యా నువ్వు. ఎంత మాత్రం సంఘ పెద్ద అయితే వచ్చి నన్ను కూడా డిస్టర్బ్ చేస్తావా ఏంది? చేసుకున్నాం. పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలో మీరు తోడుగా ఉండి ప్రయాణమంతటిలో క్షేమాన్ని ఇచ్చినందుకు నీకు
పాస్టర్ గారు ఒక్క నిమిషం పాస్టర్ గారు,
ఎన్నిసార్లు అయ్యా? ఏంటయ్యా నువ్వు?
మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాళ్ళు వచ్చారు పాస్టర్ గారు, ఒక్క నిమిషం. అబ్బాయి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ఇక్కడ వచ్చి కూర్చోండి అయ్యా. అబ్బాయి వాళ్ళకి కొంచెం వైర్లు అయ్యా అన్నీ అయ్యా. అబ్బాయి కెమెరామ్యాన్ మీరు ఇటు రండి అమ్మా, వీడియోలు తీసేవాళ్ళు ఇటు రండి. యూట్యూబ్ లైవ్ వెళ్తుందిగా, ఇన్స్టాగ్రామ్ లైవ్ అన్ని లైవ్ వెళ్తుందిగా. ఓకే కానీ కానీ పాస్టర్
అయ్యా ఇంక రాగాకయ్యా, నువ్వు ప్రార్థన ప్రారంభించి నీకు
అయిపోయింది అయిపోయింది పాస్టర్. ఇది ఒకసారి ఇంకా రాని ఇంకా కానీ కానీ కానీ
పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ వేడుకలో మీరు తోడుగా ఉండండి నాయనా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా.
పాస్టర్ గారు ఒక్క నిమిషం పాస్టర్ గారు, మన చీఫ్ గెస్ట్ వచ్చారు పాస్టర్ గారు, ఆయన గురించి రెండు ముక్కలు రెండు ముక్కలు
ఏంటయ్యా నువ్వు? ఏనన్నా ప్రార్థన కూడా ప్రశాంతంగా చేయట్లేదు నువ్వు.
పాస్టర్ గారు అయిపోయింది పాస్టర్ గారు, అయిపోయింది అయిపోయింది పాస్టర్.
ఆరంభినే ఆరంభిలేదు ఇంకా.
మన చీఫ్ గెస్ట్ గురించి రెండు మాటలు మాట్లాడారు. మేము ఈ మీటింగ్ ఏర్పరచుకున్న కాడి నుంచి మాకు చీఫ్ గెస్ట్ కావాలనుకుంటున్నాం. నేను పాస్టర్ గారు ఆలోచిస్తూ ఉండగా మాకు ఒక వ్యక్తి గుర్తొచ్చాడు. ఆయన వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మీ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం చెప్పండి. చెప్పండి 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 చెప్పండి. పాస్టర్ గారు అయిపోయింది పాస్టర్ కానీ పాస్టర్ మీరు వాక్యం మొదలు పెట్టండి పాస్టర్ గారు, చాలా లేట్ అయిపోయింది, మొదలు పెట్టండి.
అయ్యా ఇంకా ఇంక రాగాకయ్యా, నువ్వు సంఘ పెద్దగా అనవసరంగా ఎందుకో పడ్డావు.
పాస్టర్ మొదలుపెట్టండి, మొదలు.
నువ్వు కూడా మోకాళ్ళు అయ్యా, ఏ వెళ్ళిపోతున్నావు ప్రార్థనలో కూర్చోకుండా. స్తోత్రం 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 తండ్రి, నీకు వందనాలనైనా. పరిశుద్ధ స్తోత్రం తండ్రి, నీకు వందనాలనైనా. ఈ చీకటి శక్తుల పట్ల మీరు నడిపించమని ప్రార్థన చేసుకున్నాం తండ్రి. వచ్చిన బిడ్డలందరినీ మీరు ఊపి
పాస్టర్ గారు ఒక్క నిమిషం పాస్టర్ గారు, పాస్టర్ గారు కానుకలు పడదాం పాస్టర్ గారు.
క్షమించండి అయ్యా. ఆరం ప్రార్థనే కాలేదు, అప్పుడే కానుకలు అంటావేందయ్యా?
కాదు పాస్టర్ గారు, ఇప్పటికే చాలా మంది వచ్చి ఉండరు, ఇంకాసేపు అయితే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు పాస్టర్ గారు. వాడిని కానుకలు పాడబడదాం, కానుకలు పాడబడిన అబ్బాయి వాలంటీర్లు అమ్మా కొంచెం గమనించండి అమ్మా. మన వాలంటీర్లు వెనక పక్క కానుకలు పడుతున్నారు, అందరూ కానుకలు వేయాల్సిందిగా కోరుచున్నాం. పాస్టర్ గారు పాట పాడండి, పాస్టర్ గారు
నువ్వే పాడయ్యా.
మీరు పాడండి పాస్టర్ గారు, మేము పాడకూడదు పాస్టర్ గారు, మీరు పాడండి.
సరే, ప్రారంభం కూడా కాలేదు, అప్పుడే కానుకల పాట అంటున్నాడు. సరే, కానుకల పాట పాడుకుందాం. ఏం చేస్తా, సంఘ పెద్ద చెప్పింది తినాలి తప్పదు, లేకపోతే నన్ను తీసేస్తారు. అందరం కానుకల పాట పాడుకుందాం. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుకే, నీ దశమా భాగము నీయా వెనుదీకుమా వెనుదీకుమా. హల్లెలూయా. వాక్యం చదువుకుందాం. ఒకటో అధ్యాయం.
బాయ్ బాయ్ బాయ్, త్వరగా త్వరగా ఆగండి ఆగండి అబ్బాయి. పాస్టర్ గారు ఒక్క నిమిషం పాస్టర్ గారు,
నువ్వు కానుకల పాటను అయిపోయిన తర్వాత వాక్యం చదువుతుంటే అభ్యంతరం చేస్తావేంటి?
కాదు కాదు పాస్టర్ గారు, కాదు పాస్టర్ గారు, ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది, పిల్లలందరూ నిద్రపోతున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు. అన్నాలు పెడదాం పాస్టర్ గారు.
అయ్యా ఆరంభ ప్రార్థన కాలేదయ్యా, నువ్వు అప్పుడే అన్నాల దగ్గరికి వెళ్ళిపోయావు.
కాదు పాస్టర్ గారు, అందరూ వెళ్ళిపోతున్నారు, అన్నాలు తినకుండా పోతే వేస్ట్ అయిపోతుంది పాస్టర్ గారు. కనీసం పాస్టర్ అమ్మా వాలంటీర్లు అక్కడ అన్నాల సామాన్ వచ్చినాయి అమ్మా, తొందరగా వెళ్ళి అవి దించి అందరికీ భోజనాలు పెట్టనమ్మా.
సరే
ఆడవాళ్ళు ఇటు పక్క కూర్చోండి, మగవాళ్ళు ఇటు వైపు కూర్చోండి. అందరూ జాగ్రత్తగా ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి ఒక్కళ్ళు అన్నం తిని అందరూ తృప్తి పడి ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. కానీ పాస్టర్ గారు ముగింపు ప్రార్థన చేయండి పాస్టర్ గారు, అయిపోతుంటే కానీ కానీ
అయిపోయింది. ఒక వచనం చదివి చివరిగా మనం ఈరోజు చూసుకున్నట్లు ఈ క్రిస్మస్ దినాన్న క్రీస్తుని మనం ఆరాధించి ఆయన మన కొరకు రక్షకుడిగా ఉదయించాడని మనం నమ్ముకుందాం. అందరూ మారు మనసు పొందవలసిందిగా కోరుతున్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధానికి స్తోత్రం తండ్రి. ఈ కూడికంతట్లోనైనా యేసయ్య ఎన్నో చీకటి శక్తులు పనిచేసిన దయతో క్షమించండి. వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఇంతటితోటి ముగించబడిందమ్మా. మన చర్చికి సంబంధించిన పాటల పుస్తకాలు, బైబిళ్ళు, మన పాస్టర్ గారు రాసిన రచనలు, పాటలు కానీ మన పాస్టర్ గారికి సంబంధించిన అన్ని మన చర్చికి సంబంధించి ఆ రెండు గ్యాలరీలో పెట్టామమ్మా. ఆ రెండు గ్యాలరీలో వెళ్ళి తీసుకోండి. మామూలుగా అయితే వంద రూపాయలు, ఈ ఒక్క పది నిమిషాలు మీకోసం బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. యాభై రూపాయలకి తీసుకోవచ్చమ్మా. మీరు అందరూ అందరూ తప్పకుండా వెళ్ళి యాభై రూపాయలకి మీరు అందరూ తీసుకోవాల్సిందిగా కోరుచున్నామ్మా. అలాగే డివిడీలు, మెమొరీ కార్డులు మన పాస్టర్ గారు వర్తమానాలు నింపి ఉన్నాయి. మీరందరూ తప్పకుండా తీసుకోవాలమ్మా. తప్పకుండా తీసుకొని ఇంటికి వెళ్తారని కోరుకుంటున్నాం. ఓకే పాస్టర్ గారు.
ప్రార్థన కూడిక ముగించబడింది.
అయ్యో కనకరావన్నా, కనకరావన్నా, అయ్యో కనకరావన్నా, దేవుడు నీకు అన్యాయం చేశాడన్నా. అన్నా, అయ్యో, ఈ విషయం అందరికీ పాస్టర్ గారికి చెప్పండి. హలో హలో, వందనాలండి పాస్టర్ గారు.
హలో, వందనాలయ్యా.
మా కనకరావు చనిపోయాడయ్యా.
ఏందయ్యా ఏందయ్యా
అయ్యో
ఏమైందయ్యా? ఒరే ఒరే ఒరే, ఏదో జరిగినట్టుంది, వెంటనే వెళ్ళి చూద్దాం. ఒరే ఏమైందయ్యా? చనిపోయాడా? అరే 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 అరే, అంత సిద్ధపరచండి అయ్యా. మరి ఈ రోజు చేద్దాం, రేపు చేద్దాం భూస్థాపిత కార్యక్రమం.
ఇప్పుడే చేయండి అయ్యా.
ఫోన్ చేద్దాం సంఘ పెద్ద. హలో హలో సంఘ పెద్ద గారు. హలో సంఘ పెద్ద గారు, మన చర్చికి వచ్చే పెద్ద విశ్వాసి కనకారావు గారు చనిపోయారంటయ్యా.
హలో పాస్టర్ గారు చెప్పండి.
చాలా బాధాకరమైన విషయం.
అయ్యో పాస్టర్ గారు, ఎప్పుడు పాస్టర్ గారు?
ఇప్పుడేనయ్యా నాకు కూడా వాళ్ళ మరిది గారు ఫోన్ చేసి చెప్పారు.
అయ్యో పాస్టర్ గారు, నేను వస్తున్నాను పాస్టర్ గారు.
రండయ్యా, ప్రార్థనా కొరకు ఏర్పాటు చేద్దాం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన మందిరంలో ప్రతి విషయంలో ముందుండే విశ్వాసి కనకారావు గారు మరణించడం జరిగింది. కాబట్టి చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి ప్రియులు మరి మరల మరల మనకు దొరకరు. అంత ఆత్మీయులు, ప్రతి విషయంలో ముందు నడిపిస్తారు. అయితే ఈ కూడిక అనంతరం మనం కనకారావు గారిని భూస్థాపితం చేద్దాం. కాబట్టి వచ్చిన వారందరూ నివాళులు అర్పించాలి. ప్రతి ఒక్కరు శ్రద్ధ శ్రద్ధగా కూర్చొని వాక్యం విని అనంతరం భూస్థాపిత కార్యక్రమానికి వెళ్దాం. మన మధ్యలో ఉన్న సంఘ పెద్ద గారు యిర్మీయా గారు వచ్చి వాక్యం చదివి నడిపిస్తారు. ఏంటయ్యా సంఘ పెద్ద అంటే బైబిల్ కూడా తెచ్చుకోలేదు?
మర్చిపోయాను పాస్టర్ గారు, మర్చిపోయాను.
బైబిల్ ఒక చోట, నువ్వు చోట.
ఈరోజు నాకు చాలా బాధగా ఉంది. మన కనకారావు అన్న చనిపోయాడు. మనం ఏం చేయలేం. దేవుడు అనుకున్న పని చేస్తాడు. మనం దేవుడి పని ఆపలేం కదా. సో నిజంగానే చచ్చిపోయాడు మన కనకారావు అన్న. సో మనం అందరం మన కనకారావుని గుర్తు చేసుకుంటూ వాక్యం చదువుకుందాం.
వాక్యం చదవండి అయ్యా,
చదువుతున్నాం పాస్టర్ గారు.
తొందరగా చదవండి. బైబిల్ తీయటం కూడా రాలేదు నీకు. ఎన్నాళ్ళ నుంచి చర్చికి వస్తున్నా?
తీసాను తీసాను పాస్టర్.
ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నావు.
ఒక్క నిమిషం పాస్టర్ అయిపోయింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక తొమ్మిదో ఐదో అధ్యాయం పద ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. ఈ హేతువు చేత పురుషుడు తన స్త్రీని తల్లిని విడిచి.
అయ్యో, ఏం వాక్యం చదువుతున్నావు? ఇది ఎక్కడ చదవాల్సిన వాక్యం? పెళ్లిలో చదవాల్సిన వాక్యం. చచ్చిపోయాడు ఆయన.
అయ్యో మర్చిపోయాను పాస్టర్ గారు.
ఇంకో వాక్యం చదువు, అదిగా చదవాల్సింది. ఎక్కడ ఏం చదవాలో తెలియదు.
ఇంకోటి చదువుతాను పాస్టర్.
ఆత్మీయంగా అసలు ఎదగలేదు నువ్వు.
సామెతలకు రాసిన పత్రిక ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం. బాలుడు నడవలసిన త్రోవలో వాడికి నేర్పుము, లేకపోతే
అయ్యా ఏంటయ్యా నువ్వు చదివే వాక్యాలు? ఇల్లయ్యా నేను చదువుకుంటాను. లేలు, ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నావు, వాక్యం చదవటం రాలేదు, ఎక్కడ ఏం చేయాలి రాలేదు.
అది కాదు పాస్టర్ గారు.
వెళ్ళు, నేను చదువుకుంటాను.
సరే సరే సరే.
ఏం విశ్వాసంలో ఏం ఎదుగుదలేని భక్తి, ఎదుగులేని భక్తులు. ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నాడు, ఏ సమయంలో ఏం వాక్యం చదవాలో కూడా తెలియదు. చనిపోయిన దగ్గరికి వచ్చి భార్యాభర్తలకు సంబంధించిన వాక్యం చదువుతున్నాడు, బాలుడు నడవలసిన త్రోవ అంటున్నాడు. ఈరోజు మనం ఇక్కడ నూతన వధువులను చూస్తూ ఉన్నాం. నలతోటి వారి వివాహ ఆహ్వానం, అలాగే నలతోటి వారికి ఎర్రమద్దు వారికి వివాహం జరిగించడానికి నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. కాబట్టి మనందరం నూతన వధువుని వధువరుల్ని ఆశీర్వదించి వెళ్ళాలి. ప్రార్థనా కూడికి మొదలుపెట్టి తర్వాత అనంతరం ఇక్కడ ఫొటోస్, అక్కడ భోజనాలు అన్ని జరుగుతూ ఉన్నాయి. అందరూ అన్నింటిలో పాల్గొని వెళ్తుందని కోరుకుంటున్నాం. ఈ సంఘ పెద్ద గారు ఇంత టైం అయింది ఇంకా రాలేదు.
హలో పాస్టర్ గారు చెప్పండి పాస్టర్ గారు.
హలో సంఘ పెద్ద గారు, నీకు ఈ సంఘంలో ఏ కోడికలు ఉండి కూడా తెలీదా?
ఈరోజు ఏముంది పాస్టర్ గారు, మొన్న ఆయన కనకరాజు చచ్చిపోయారు, అయిపోయిందిగా, పూర్తి ఇంకేంది
అది కాదయ్యా, ఈరోజు మన నలతోటి సునీల్ వివాహం అయ్యా,
ఇంకేమి పాస్టర్ గారు? అయ్యో మర్చిపోయాను పాస్టర్ గారు, వస్తున్నాను పాస్టర్ గారు, వస్తున్నాను వస్తున్నాను పాస్టర్ గారు.
రాండి అయ్యా. ప్రభునందు ప్రియులారా, అందరూ వచ్చినందుకు మీకు వందనాలు. మరొకసారి ప్రార్థనతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధ స్తోత్రం తండ్రి, ఈరోజు జరగబోతున్న వివాహ కోరికలో మీరు తోడుగా ఉండి నడిపించండి అయినా. ప్రతి విషయంలో మీరే తోడై ఉండండి. వివాహ వధువరు నూతన వధువరుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుందాం. మన మధ్యలో సంఘ పెద్ద ఇర్మియా గారు ఉన్నారు.
ఇర్మియా గారు వచ్చి పాట పాడి నడిపిస్తారు. రండి అయ్యా ఇర్మియా గారు.
ఆ, ఈరోజు నేను పెళ్లికి వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ వధూవరులను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వధూవరులు ఇంకాసేపు అయితే వదిలేస్తే వీళ్ళే పెళ్లి చేసుకునేటట్టున్నారు. ఆ, సో మనం తొందరగా పాటలు పాడి ఆ, కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం. ఆ, నాతో పాటు అందరూ కలిసి పాడండి. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం జీవితం వాడిపోతుంది.
అయ్యా అయ్యా ఆపు ఆపు ఆపయ్యా, ఏంటయ్యా నువ్వు పాడుతున్న పాటలు? ఎక్కడ పాడాల్సిన పాట అది?
కాదు పాస్టర్ గారు, యూట్యూబ్ లో ట్రెండింగ్ లో ఉన్న పాస్టర్ గారు పాట ఇది.
ఆహా, ట్రెండింగ్ లో ఉంటే పువ్వు లాంటిది జీవితం వాలిపోతుందని వీళ్ళకాడ పెళ్లి చేసుకునే వాళ్ళ దగ్గర పాడుతున్నావు. పెళ్లి పాటలు పాడుతున్నావు, మరణం మరణకు సంబంధించిన పాటలు పాడుతున్నావా?
అయ్యి కాదు పాస్టర్ గారు, ట్రెండింగ్ లో ఉన్న పాట.
అది కాదు, ఇంకో పాట పాడయ్యా.
సరే పాస్టర్ గారు. అమ్మా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాళ్ళు సరిగ్గా వాయించట్లేదు, మళ్ళీ పాడదాం పాట. ఇది మనందరికీ తెలిసిందే, ముఖ్యంగా మన యవనస్తులకి బాగా నచ్చిన పాట. యూట్యూబ్ లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న పాట. నేను పాడతాను, మీకు కూడా ఆటోమేటిక్ పాట వచ్చేసిద్ది. సో అందరం పాడుకుందాం. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
అయ్యా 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 అయ్యో అయ్యా ఇర్మియా గారు ఇటు ఇటు రండి అయ్యా, మైక్ ఆపండి అయ్యండి.
ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు.
ఏ ఏంటయ్యా ఏంటయ్యా నువ్వు
ఆ, ఏం పాస్టర్ గారు? పాస్టర్ గారు పాట పాడుతున్నా పాస్టర్ గారు.
ఏ సువార్త అనుకుంటున్నావు, ఇంకేమనుకుంటున్నావు?
అది కాదు పాస్టర్ గారు,
పెళ్ళయ్యా, వివాహం అయ్యా, ఇది వివాహానికి సంబంధించిన పాటలు పాడాలయ్యా.
ఆ, మర్చిపోయాను పాస్టర్.
ఇల్లయ్యా నేను పాడుకుంటాను.
ఏం పాటలు పాస్టర్ గారు, మీరే పాడుకోండి, నాకేం వద్దు మీ పాటలు.
ఏం విశ్వాసాలు, ఏం ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు. ముప్పై సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తున్నాడు, ఈడకొచ్చి ఓ మానవ నీ పాపం మానవ అంటున్నాడు పెళ్లిలో. అదేనంటే పువ్వు లాంటి జీవితం రాలిపోతుంది అంటున్నాడు. మెడలో పూలు వేసుకోవాల్సిన టైంలో పూలు రాలిపోతున్నాయి అని వార్త. వందనాలయ్యా. ఏంటయ్యా పుట్టినరోజు అనేది? పుట్టినరోజు అయ్యా నీది?
అవును మాస్టర్.
ఎన్ని సంవత్సరాలు అయ్యా నీకు?
పన్నెండు.
ఎండినయ్యా?
ఆహా, వస్తుంది.
వస్తుందా? సరే అయ్యా, మీ నాన్నగారు మంచి కేక్ కూడా తెచ్చినట్టున్నారు నీ కొరకు.
ఆ.
కేక్ కట్ చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఆయన ఈ సంఘ పెద్ద గారు కనపట్లేదు, పిలవలేదయ్యా ఆయన్ని?
ఆ, పిలిచాం.
పిలిచారా? హలో సంఘ పెద్ద గారు, ఏంటయ్యా నీ సంఘంలో గుడికలు కూడా తెలియదట్టుకుంటా, మొన్న మర్చిపోయి ఈ రోజు మర్చిపోతున్నావు.
ఆ, చెప్పండి పాస్టర్ గారు. అదేం పాస్టర్ గారు, మొన్న చనిపోయాడు వచ్చాను, నిన్న పెళ్ళి వచ్చాను, ఇంకేముంది పాస్టర్ గారు?
ఈ రోజు మన ఆర్య పుట్టినరోజు అయ్యా మన చర్చిలో.
ఓ మర్చిపోయాను పాస్టర్ గారు, వస్తున్నాను పాస్టర్ గారు, వస్తున్నాను.
రండి తొందర రండి.
చూడండి, వాళ్ళ నాన్నగారు ఎంత ప్రేమతో పెద్ద కేక్ తీసుకొచ్చారు.
అవును పాస్టర్ గారు, చాలా పెద్ద కేక్.
కూల్ కేక్, Cool cake.
అవును పాస్టర్ గారు, కూల్ కేక్.
మరి ఆయన ఆశీర్వదిస్తూ ప్రార్థన చేసి నడిపి ఆరంభ ప్రార్థన, తర్వాత నేను కేక్ కట్ చేపిస్తాను, తర్వాత ఆశీర్వాదాలతో ముగిద్దాం.
సరే పాస్టర్, ఓకే పాస్టర్ గారు. కూడి వచ్చిన మీరందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్య, ఈ చిన్న బిడ్డ కేక్ కోస్తుండగా బిడ్డ చేతికి ఏం కాకుండా చూసుకున్నాం తండ్రి. ఆ కేక్ కూడా ఒక్క చిన్న ముక్కు కూడా కదలకుండా మీరే కాపాడి రక్షించండి తండ్రి దేవేసయ్య. అలాగే ఆ బిడ్డ కొవ్వొత్తి వెలిగిస్తూ ఉండగా ఆ చేయి కాలకుండా మీరే కాపాడండి యేసయ్య. అలాగే ఆ కేకు అయిపోకుండా ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ చీమలు పట్టకుండా మీరే కాపాడి రక్షించండి తండ్రి దేవేసయ్య. అలాగే ఆ కేక్ కరిగిపోకుండా ఆ కేక్ చేసిన వాళ్ళందరినీ దీవించు తండ్రి. వాళ్ళ బేకరీని బహుగా దీవించు తండ్రి దేవేసయ్య.
సంఘ పెద్ద గారు ప్రార్థన చేయడం మొదలుపెట్టి ఇప్పటికే ఆరు గంటలు దాటిపోయింది.
అలాగే
ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నారు బర్త్డే కొరకు.
అందరూ కళ్ళు ఆ కేక్ని కాపాడి రక్షించమని, అలాగే మేమందరూ తింటున్నప్పుడు మాకు ఏ జలుబులు జ్వరాలు రాకుండా మీరే కాపాడి రక్షించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఏంది ఎవరు ఆమె అనరైంది? పాస్టర్ గారు ఏమయ్యారు పాస్టర్ గారు వీళ్ళందరూ?
ఇంకేం ప్రార్థనయ్యా, నువ్వు ఆరు గంటలకు మొదలుపెట్టి పదకొండు అయిందయ్యా టైము.
ఇదేం పాస్టర్ గారు కేక్ ఏంది కరిగిపోయింది?
చూడు, హ్యాపీ బర్త్డే అని అట్టముక్క మట్టి మిగిలింది, కరిగిపోయింది. ఎంతసేపు నువ్వు ప్రార్థన మొదలుపెట్టి ఐదు గంటలైంది.
కాదు పాస్టర్ గారు, ఆ యేసుకి నా మీద చేయి పెడుతున్నట్టు నాకు అనిపించింది పాస్టర్ గారు. ఆ పరిశుద్ధాత్మ నా మీదకి వస్తున్నట్టు అనిపించింది. నేను ఇంకా ఆ ప్రార్థనలోకి వెళ్ళిపోయి బయటికి రాలేకపోయాను పాస్టర్ గారు. ఎలా రావాలో అర్థం కాలేదు నాకు.
ఇంటికి ఇంటికాడ చేయమంటే అసలు ప్రార్థన చేయవు, చర్చిలోకి ఏడకొచ్చి ఇంతలా చేస్తున్నావు.
ఏంది పిల్లడు నిద్రపోతున్నాడు?
ఇంకా
అబ్బాయి ఓ బాబు,
పిల్లలు నిద్రపోక ఏం చేస్తారయ్యా? ఆరు గంటలకు మొదలు పెట్టావు ప్రార్థన, పదకొండు అయింది ఇప్పుడు.
అది కాదు పాస్టర్ గారు, ఏదో నేను
ఏం విశ్వాసులయ్యా మీరు, ఏం భక్తులయ్యా? ఎన్నాళ్ళ నుంచి ఆయన ప్రార్థన కోసం ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నావు నువ్వు ప్రార్థనకి. ప్రార్థన చేయటం రాలేదు, పాట పాడటం రాలేదు. మన కనకారావు గారు దాంట్లోనేమో ఏదో వాక్యం చదివావు పెళ్లికి సంబంధించింది, నిన్న పెళ్లిలోనేమో మరణం సంబంధించిన పాట పాడుతున్నావు, ఇప్పుడేమో ప్రార్థన చేయమంటే ఆరింటి నుంచి మొదలుపెట్టి పదకొండింటి దాకా చేస్తున్నావు. ఏం భక్తి అయ్యా నువ్వు చేస్తుంది? ఎదగలేని భక్తి అంతా చేస్తూ ఉన్నావు.
కాదు పాస్టర్ గారు, నేను ఏదో బాప్టిజం తీసుకోవాలని తీపించుకున్నానే కానీ నాకు దేవుడి మీద నమ్మకం లేదు పాస్టర్ గారు. అలాగే నేను సంఘ పెద్దను అయ్యానంటే ఒకరి మీద పోటీగా అయ్యానే కానీ నాకు అంతగా ఏం తెలియదు పాస్టర్ గారు. మన చర్చిలో నేను మారిపోతాను పాస్టర్ గారు,
ఇక్కడి నుంచి అయినా మారయ్యా, భక్తులు ఆత్మీయంగా ఎదుగయ్యా.
మారుతాను పాస్టర్ గారు. నాకు ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
తప్పకుండా మంచిదయ్యా, ఉంటా.